తెలంగాణ ప్రభుత్వం చేనేత కళాకారులకు ప్రోత్సాహం అందించి వారి ఉత్పత్తులకు జాతీయ, అంతర్జాతీయ మార్కెట్ను అందించడానికి కృషి చేస్తుందని హ్యాండ్లూమ్ ఎండోమెంట్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యర్ అన్నారు. శ్రీనగర్ కాలనీలోని సత్యసాయి నిగమంలో ఏర్పాటు చేసిన ఇండియన్ సిల్క్ గ్యాలరీని ఆమె శనివారం ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, చేనేతకారులను ఇండియన్ సిల్క్ గ్యాలరీ ప్రోత్సహిస్తుందని, ఇండియన్ సిల్క్ గ్యాలరీలో నాణ్యమైన పట్టు, కాటన్ వస్త్రాలు ఖచ్చితమైన గ్యారంటీ ఉంటుందన్నారు.
నా పేరు సాషా. సో మేము ఇక్కడ నా ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీతో ఎగ్జిబిషన్కి వచ్చాము. ఆ, చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి ఇక్కడ. బనారస్ కానీ ఇంకా హ్యాండ్లూమ్స్ అవైతే అసలు ఆసమ్ ఉన్నాయి. వర్క్ కానీ ఆ, దాని మీద ఉండే పిక్చర్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. I think everybody should, yeah, come and have their own collection. అంటే because it is like different different collections ఉన్నాయి ఇక్కడ. Not only one, only Banaras అట్లనే కాదు, హ్యాండ్లూమ్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి.
రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి యాక్చువల్గా.
So prices, reasonable prices, yeah, because weavers నుంచి కాబట్టి, and it is very good for them also and for us also.
We can bargain anything, yeah.
It is coming to a reasonable price. Thank.
మేము రెగ్యులర్గా వస్తుంటామండి ఇక్కడ షాపింగ్ చేయడానికి. రీజనబుల్ ప్రైజెస్లో బాగా అనిపిస్తుంది, కలెక్షన్ బాగుంటుంది. మేము సజెస్ట్ చేస్తాం అందరికి వచ్చి తీసుకోవడానికి. Thank you.
నమస్కారం అండి. నేను శ్రీనివాస్ అండి. నేను సెంట్రల్ సిల్క్ బోర్డు, సిల్క్ మార్క్ ఆర్గనైజేషన్లోని రిటైర్డ్ అయిపోయి టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఒక ఇండియన్ సిల్క్ గ్యాలరీ స్టార్ట్ చేసి ఒక మంచి ఒక బ్రాండెడ్ ఐటెంగా నేను వచ్చి ప్యూర్ సిల్క్ ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్లోనండి, natural fibre, pure varieties, natural fibre, silk, cotton, linen కాన్సెప్ట్లో వచ్చాను. చాలా హైదరాబాద్లో అందరూ ఇక్కడ ఆదరించారు ఈ ఎక్స్పోని. ఆ, ఇక్కడ దాని తర్వాత మన వరలక్ష్మి వ్రతం ఉన్నది. ఇక్కడంత చీప్ అండ్ ఎక్కడ దొరకదండి. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ వీవర్స్ వస్తున్నారు కాబట్టి ఇక్కడ మా మీరు ఇక్కడికి వచ్చి చూసి మా ప్రైస్ కంపేర్ చేయొచ్చు. దాని తర్వాత మీరు వెరైటీస్ కంపేర్ చేయొచ్చు. ఇంత వెరైటీస్ ఎక్కడ దొరకదు. షోరూమ్ కంటే బాగా తక్కువ ఉంటుంది. ఇది మా ఎస్పెషల్ ఏంటంటే ప్యూర్ కోసం అండి. మెయిన్ ప్యూర్ అంటే వస్తారు అందరూ. ప్యూర్ ప్యూర్ శారీస్, ప్యూర్, ఎవరికి ఇది ఉండదు, ఆ, మోసం ఉండదు, అన్ని ప్యూర్ దొరుకుతాయి. కాబట్టి ఇక్కడ ఈ బోనాల సందర్భంగా వచ్చి మన వెడ్డింగ్కి, వరలక్ష్మికి వచ్చి ఇక్కడ మా వీవర్స్ కింద ఆదరించమని కోరుకుంటున్నాం. ఈ ఎగ్జిబిషన్ ఇరవై ఏడు నుంచి స్టార్ట్ చేసామండి. ఇంకా ఐదు ఆగస్ట్ వరకు ఉంటుంది. ఇంకొక సెవెన్ డేస్ ఉంటుంది. మీరు అందరూ వచ్చి మా వీవర్స్ని ఆదరించమని కోరుకుంటున్నాం అండి. Is best expo అండి. చాలా బ్రాండెడ్ ఎక్స్పో ఇది. సో మీరు అందరూ వచ్చి మా వీవర్స్ని ఆదరించమని కోరుకుంటున్నాం.